మామిడికాయ కారం పెడతా, ఇంకోటి ఏంటంటే ఎల్లిపాయ కారం పెడతా, ఇంకోటి ఏంటంటే నూగుల కారం పెడతా, ఇంకోటి శనగల కారం పెడతా, ఇంకోటి అని పల్లీల కారం కూడా పెడతా. ఇన్ని పెడతా. ఇన్ని పెట్టి మళ్ళీ ఒక నెయ్యి ప్యాకెట్ పెడతా, ఒక్కొక్క చెంచా వేయాలి. ఇవన్నీ ఎవరు పెడతారు చెప్పు? పప్పు, మళ్ళీ ఏంటంటే ఇక ఆలుగడ్డ కూరగాయలు ఏదో ఒకటి అంటే సంపూర్ణ వాళ్ళు బాగా తినాలి, బాగుండాలి నా మనసు అంతే. ఎవరో చెప్పింది కాదు, ఎవరో ఏమో కృషి కోసం కాదా, ఎవరో నన్ను బొగడాలనేది కాదు. నాకు బొగిడే అవసరం లేదు. నాకేముంది అని పొగుడుతారు? నాకు నా మనసు లోపల ఆనందం మాస్తుంది. నా ఎవరు పొగిడి నాకేమది, ఎవరికో ఇప్పుడు ఆ లోపల ఆనందం లేని వానికి పొగుడులే అది సంతోషపడదు. నాకు సంతోషం అనేది లేదు. అంత పరమాత్ముడే నిండా ఉన్నాడు అందరికీ. ఎందుకని మనము మానవ సేవ చేస్తున్నాం అంతే. నరుని సేవ చేస్తాం, నారాయణ సేవ అవుతుంది. మానవ సేవ మాధవుని సేవ అవుతుంది. కాబట్టి ఇది ధర్మం ఉంది కాబట్టి చేస్తున్నాం. మీరు చూడు, నేను సేవ చేస్తుంటే మీరు బ్యాగులు వేసుకొని ఉరికితే మరి ఏమనాలి? మనిషే ఏం లేదు. అట్లా ఉరికితే ఎట్లా చెప్పాలి? ఇంకేం చెప్పాలి చెప్పు. ఇంకా మేము ఏం చేయాలి మేము చెప్పు. మీరు అంతా కలిసిపోతే ఎంత మంచిగా ఉంటుంది. కలిస్తే కలదు సుఖం. అంటే మా గురువు ఏం చెప్పిండు, స్వతంత్రం దేశాంతరం. స్వతంత్రం దేశాంతరం అంటే నీ నిర్ణయము స్వతంత్రం నిర్ణయం, స్వతంత్రం వ్యాపారం పెట్టినావనుకో నీకు ఏం లేదు, మంచిగా అవుతుంది. చేసిన రోజు చేసుకుంటావు, లేకుంటే గొప్పగా అవుతావు. లేకుంటే పొత్తు పెట్టినావనుకో, పొత్తు ఏమంటావు, దాని పది ఎట్లుండదంటే పొత్తు తూ వస్తుంది లాస్ట్ తూ పొత్తు జమనత్తు. ఇంకొకటి అయ్యా
జమనత్తు,
జమనత్తు, పొత్తు, జమనత్తు, అదాలత్తు, ఇవన్నీ తూవే చూడు.
అదాలత్,
ఇంకోటి కూడా ఉంది పిత్తు, అది కూడా తూకుమారే చేస్తుంది, అది కూడా మంచిది కాదు. ఇవన్నీ తూ తూ అని అన్నీ తూ తూ ఉన్నాయి అని మా గురువుగారు చెప్పిన మాటలు నేను చెప్తున్నా. కాబట్టి మనం అందరం ఈడ కలిసి వచ్చినాం, మళ్ళీ ఎప్పుడు కలవం, మళ్ళీ సంవత్సరం కలుస్తాం. ఇవి ఎందుకంటే ఇప్పుడు గురువులు ఏం చేస్తారంటే ఒక కార్యం పెట్టిండు. ఎందుకు పెడతాడు? ఈ పొద్దు పూజ ఉంది, కానీ పూజ కోసం పెడతలేడు, మంది మన భక్తులు రావాలని పెడతాడు. ఆ భక్తులు వచ్చి ఏం చేస్తారు, ఏదో నాలుగు మాటలు చెప్పి ఆ పూజ చేసి తోలిస్తాడు. అది ఎందుకంటే మీరు బాగానికేనే ఈ పూజలు ఇవన్నీ పెట్టేది, మళ్ళీ గుళ్ళు కూడా గుళ్ళు గోపురాలు కట్టేది మీరు జమగానికేనే. అట్లయితే వస్తారని, లేకుంటే రారు. అట్లయితే వస్తారు, లేకుంటే రారు. ఇప్పుడు ఏం చేస్తాడు, వాడు గాలం వేసి కూర్చుంటాడు. గాలం వేసి కూర్చుంటే ఏం చేస్తాడు, దానికి గాలానికి ఒక పురుగుని కూస్తాడు. కూస్తే అది ఏం చేస్తాడు, మంచిగా పుండు పుండు ఉంటుంది, మాంసంలాగా ఉంటుంది ఆ పురుగు. ఇక అది ఏం చేస్తుంది అంటే శాప వస్తుంది, మనకు ఆహారం బాగా దొరికి అనుకుంటుంది. ఇదేం మీన కూర్చుంటారు దానికి. ఇవి ఏమంటారు పురుగు, నాకు మొత్తానికి గాలం గుచ్చిండు, నేను బాధపడుతున్నా, ఇది ఎవరి కోసం కాదు నీ కోసం గుచ్చిండు, నాది వస్తుందంటే ముద్దిచ్చిపోతుందంట, మళ్ళీ తింటా జర అక్కడ పోయి వచ్చినని. అరే వస్తున్నా పోతున్నా నీకోసం, వస్తున్నా పోతున్నా నా కోసము, వచ్చి కూర్చున్నాడు నీ కోసం. మీనవాడు కూర్చున్నాడు, వస్తున్నా పోతున్నా నా కోసము, నన్ను తినాలని వచ్చి కూర్చున్నాడు. మీన కూర్చున్నాడు నీ కోసం వచ్చి కూర్చున్నాడు అంటే అది తింటలేదు చేప. ఓ తమాషా చేస్తున్నావేమి అన్నది. అని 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 ఏం చేసింది, ముద్దిచ్చి ముద్ది మింగేసింది. మింగేసాలకి అది బెండు మునిగింది. బెండు మునిగేటాలకి ఇట్లా అన్నాడు. ఇట్లా అని చెప్పి గడ్డ మీద పడి కథ నరకం అది. నరకం ఎంత నరకం చెప్పు. ఇక్కడ బాధ అవుతుంది, గాలం గుచ్చుకున్నదే, మళ్ళీ అది నీళ్ళు ఉంటే బతుకుతుంది, మళ్ళీ వాళ్ళ కులానికి దూరమైన, వాళ్ళు ఉండే స్థలానికి దూరమైన, ఎన్ని నరకాలు వచ్చినావు చూడు చెప్పండి. మీరు కూడా ఏం చేస్తున్నారంటే మీకు వేసే గాలము కాల్చిన కూర ఏమంటే ఇసుకి బీరి అవన్నీ పెట్టుకున్నారు. ఎందుకు పెట్టుకున్నారు? మీ గుండెలు తట్టుకునికేనే ఇవన్నీ. మింగినోడు మింగినట్లనే, ఇక నోడు ఇక అట్లే తట్టుకున్నది. అది తట్టుకొని తట్టుకొని వాడు మీద ఉన్నోడు ఇట్లా ఎగిరేస్తాడు అనమాట. యముడు ఇట్లా ఇట్లయితే యముడు బెండు మునిగానే, బెండు మునిగినాక ఇట్లా వేసేస్తారు. అప్పుడు నీ కులానికి దూరం అవుతావు, ఇంటికి దూరం అవుతావు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు గుండెలు ఖరాబ్ అయ్యి, కిడ్నీలు ఖరాబ్ అయ్యి నాశనం అయిపోతున్నారు. చెప్పుకునేకే రాదు. ఎంత చెప్తే వినరు, బంద్ చేయరు. ఇవన్నీ కూడా గాలమే. ఏమంటావు? తినరానివన్నీ తింటే గాలమే, వినరాని మాట వినకపోతే గాలమే, చేయరాని పని చేస్తే గాలమే, చిక్కుకుంటారు, అక్కడే పోతారు. మళ్ళీ గురువు మాట వినకపోతే కూడా గాలమే. ఏమంటావు? ఈ మరి ఉగ్రవాద